రాజకీయాలు ఎన్నికల వరకు మాత్రమే, తర్వాత పార్టీలకు అతీతంగా సమిష్టిగా అభివృద్ధిపై దృష్టి సారించాలని పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి పిలుపునిచ్చారు. పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు పశ్చిమ శాసనసభ్యులు సుజనా చౌదరి శంకుస్థాపన చేశారు. పాత రాజరాజేశ్వరిపేట జేపీ అపార్ట్మెంట్ వద్ద నలభై తొమ్మిది పాయింట్ తొంభై ఐదు లక్షల మున్సిపల్ నిధులతో under ground drainage rider line నిర్మాణంకి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వంలో అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయన్నారు. రాజరాజేశ్వరిపేట ప్రాంతంలో డ్రైనేజీ సమస్య నివారణ కోసం నిర్మాణ పనులను చేపట్టామన్నారు. ఎన్నికల తర్వాత రాజకీయాలకు అతీతంగా నగరాభివృద్ధికి కార్పొరేటర్లందరూ కలిసికట్టుగా కృషి చేయాలని కోరారు. కార్పొరేటర్లందరూ కలిసి నగరాభివృద్ధికి పనిచేద్దామన్నారు. ఏ సమస్య ఉన్నా కార్యాలయంలో సంప్రదిస్తే పరిష్కారానికి పనిచేస్తామన్నారు. కార్పొరేటర్ ఎలకల చలపతిరావు మాట్లాడుతూ అభివృద్ధి పనులు శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సుజనా చౌదరి హాజరయ్యారన్నారు. డివిజన్లో సమస్యల విచ నివారణ కోసం డ్రైనేజీ నిర్మాణ పనులు చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ police housing board chairman K Nagula Meera, corporator Bulla Vijay Kumar, B J P జిల్లా నాయకులు, స్థానిక నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చెప్పారు, అందరికీ డెఫినెట్గా గుర్తుండే ఉంటుంది. ఆ పని పూర్తి చేయడానికి అప్పటి నుంచి, ఎందుకంటే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళ ఫండ్స్ తీసుకురావాలి కాబట్టి సుమారుగా యాభై లక్షల రూపాయలతో ఈ డ్రైనేజ్ వ్యవస్థని నిర్మించడానికి శాంక్షన్ చేయించాం. ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేసాం. ఒక రెండు నెలల్లో కంప్లీట్ అవుతుంది డెఫినెట్గా. అయినాక ప్రజలకు ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయా? రోడ్డు సమస్య ఒకటి ఉందని చెప్పారు, అది కూడా వర్క్ చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు వాటర్ ట్యాంక్ పార్క్ అండి right side
water tank already sanction చేయించాం. వాటర్ ట్యాంక్ సుమారుగా నాలుగు కోట్ల రూపాయలు అవుతా ఉంది, అది శాంక్షన్ చేయించాం.
యాభై లక్షలు పార్క్.
యాభై లక్షల రూపాయలు పార్క్కి కూడా శాంక్షన్ అయింది. అది త్వరలో ఒక నెల రోజుల్లో అది కూడా ఫౌండేషన్ స్టోన్ చేయడం జరుగుతుంది.
సార్ ముఖ్యంగా sir
approach road నిర్మాణం.
Approach road approach road కూడా శాంక్షన్ అయింది. ఈ కూటమి party, Telugu Desam party, Bharatiya Janata party మరియు జనసేన పార్టీ అందరూ కూడా కలిసి కలిసికట్టుగా ఈ లోకల్ నాయకులు రఫీ రఫీ గారు లాంటి వాళ్ళు కానీ, మా మీరా గారు కానీ, ఇంకందరూ ఈ కార్పొరేటర్ గారు కానీ, అదే కార్పొరేటర్ గారితో కూడా చెప్తా ఉన్నా, మనకి ఎలక్షన్స్ వరకు, ఎన్నికల వరకు మాత్రమే మనం యుద్ధం చేసుకోవాలి, ఎవరు గెలవాలనేది. ఆ తర్వాత అందరూ కలిసిమెలిసి పని చేసుకోవాలి. కార్పొరేటర్స్ అందరూ కలిసి కూడా ఒకసారి మనం కలిస్తే బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం. డెఫినెట్గా మీ ద్వారా వాళ్ళకు కూడా ఈ కమ్యూనికేషన్ వెళితే వాళ్ళకి ఇంకా టైం ఎంత ఉందో, ఆరు నెలలు ఉందో, వన్ ఇయర్ ఉందో, ఈ వన్ ఇయర్ కూడా ఎంత ఉంటే అంతవరకు కూడా కలిసి కలిసికట్టుగా కన్స్ట్రక్టివ్గా పనిచేయాలనేది నా అభిప్రాయం.
సార్ ముఖ్యంగా ఈ బుడమేరు ఎఫెక్ట్ ఈ డివిజన్కి ఎక్కువగా ఆ, జరుగుతుంది. దీన్ని ఎలాగా
దాని మీద ఆల్ బుడమేరు ఎఫెక్ట్ కూడా ఆల్రెడీ లో మొన్న రెండు కోట్లు పెట్టి కొంత పూడికలే తీశారు. ఈసారి ఒకవేళ ఫ్లడ్ వచ్చినా కూడా డెఫినెట్గా లోగడ జరిగినంత ప్రమాదం ఉండదని చెప్పి నా ఉద్దేశం.
సార్, ఈ బుడమేరులో చాలా మందికి ఈ మ్యాపింగ్ వల్ల డబ్బులు రాలేదు. వాళ్ళు కలెక్టర్ ఆఫీసర్ తిరిగారు, చాలా మంది పెట్టుకున్నారు.
ఎమ్మెల్యే అది బుడ బుడమేరు డబ్బులు రాని వాళ్ళు ఏ కాన్స్టిట్యున్సీ కిందకు వస్తున్నారు?
మన కాన్స్టిట్యున్సీలో ఉన్నారు, సెంట్రల్లో ఉన్నారు.
మన కాన్స్టిట్యున్సీకి వస్తే మన ఆఫీస్ అదే మరి సెంట్రల్ ఎమ్మెల్యే గారి దగ్గరికి మన ఆఫీస్ దగ్గరికి వచ్చి రిప్రజెంటేషన్ ఇస్తే మాత్రం నేను టేకప్ చేయగలను. ఇప్పుడు అమ్మాయినా అడగంది పెట్టదని చెప్పి నా నోటీస్లో రావాలి కదా, వస్తే తప్పకుండా టేకప్ చేద్దాం.
సార్ సార్
రైట్.
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు కలెక్టర్ గారు కలెక్టర్ గారు అడిగారు, అందరూ వెళ్ళి కలెక్టర్ గారికి
సార్ సార్ ముఖ్యంగా మన నియోజకవర్గంలో సార్, ఒక నిమిషం రఫీ గారు,
కాదండి, కలెక్టర్ గారితో అట్లా కాదు,
ఇంటిమేషన్ ఇచ్చారు.
రఫీ గారు
ఒక్కసారి.
మూకమ్మడిగా మో నేను చెప్పే పద్ధతి ఏంటంటే, నేను ఇలాంటి ఇనాగ్రేషన్స్కి ఫౌండేషన్స్కి వచ్చినప్పుడు మూకమ్మడిగా అడిగితే దానికి మీద ప్రాధాన్యత రాదు.
ఆగండి రఫీ గారు, ఎమ్మెల్యే తర్వాత మాట్లాడండి, ఇవన్నీ కాదు. అంతే అంతే.
మీరు స్పెసిఫిక్గా వచ్చి నా ఆఫీస్లో ఇవ్వండి, ఇస్తే దాని మీద నా దగ్గర సిస్టమ్ ఉంది, దాని ప్రకారం నేను ప్రతిరోజు నేను ఎక్కడున్నా సరే నేను మానిటర్ చేస్తూ ఉన్నా, కలెక్టర్ గారితో కూడా డెఫినెట్గా మాట్లాడతాను. మీరు కూడా ఎంకరేజ్ చేయండి. మన ప్రజలకి ఏ సమస్య ఉన్నా సరే నా ఆఫీస్ నోటీస్లో పట్టండి. ఇప్పుడు సుజనా మిత్రలను పెట్టాం, మీకున్నారు కదా ఇక్కడ ప్రతి దగ్గర. ఆ సుజనా మిత్ర ముఖ్య ఉద్దేశమే అది. వాళ్ళ నోటీసులో తీసుకెళ్ళండి, వాళ్ళ పైన ఉన్నారు, మీరా గారు లాంటి వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు, మూడు పార్టీ లీడర్లు ఉన్నారు. డెఫినెట్గా నా నోటీస్లోకి వస్తే మాత్రం టేకప్ చేద్దాం. Okay right.
రెండు పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ శంకుస్థాపనలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారు పాల్గొనడం, అలాగే రాయన భాగ్యలక్ష్మి గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఎర్రకట్ట డౌన్ నుంచి రైల్వే ట్రాక్ దాకా పవర్ బ్లాక్స్ నలభై ఎనిమిది లక్షలు పెట్టి వర్క్ శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే జేపీ టవర్స్ నుంచి మన కరీముల్లా టీ స్టాల్ వరకు కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేయటానికి నలభై తొమ్మిది లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రెండు వర్కులు కూడా కార్పొరేషన్లో స్టాండింగ్ కమిటీలో శాంక్షన్ చేయడం జరిగింది. ప్రజలకి ఏదైతే ఉపయోగమో, ఏదైతే మంచి చేయాలో మేమందరం కూడా కార్పొరేటర్లుగా ప్రజలకు ఏ పని కావాలో మేము చేసి పెడతాం. అదేవిధంగా గతంలో కూడా వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ రోజున వెల్లంపల్లి శ్రీనివాస్ గారి మంత్రిత్వంలో ఎన్నో అభివృద్ధి పనులు మా డివిజన్లో చేయడం జరిగింది. అలాగే వాటర్ ట్యాంకును కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మరి వాటర్ ట్యాంకును కూడా త్వరలోనే మరి ఎమ్మెల్యే గారితో విన్నవించాం, గట్టిగా దాన్ని సాధించాలనే ఉద్దేశంతో డివిజన్ వాసులు అందరూ కూడా అడగడం జరిగింది. ఎమ్మెల్యే గారు తప్పనిసరిగా చేస్తా ఉన్నారు, చాలా సంతోషం.
ఇక రాబోయే కాలంలో మేము ఉన్నంత కాలం కూడా ఈ డివిజన్కి ఏ రకమైనటువంటి మోడల్ డివిజన్ గా చేయాలనే ఆలోచనతో మేము ముందుకు వెళ్తున్నాం. ముందుకెళ్లే క్రమంలో కార్పొరేషన్ లో ఎటువంటి నిధులు శాంక్షన్ చేయాలన్నా మేయర్ గారు రాయన భాగ్యలక్ష్మి గారు దగ్గరుండి శాంక్షన్ చేయడం జరుగుతుంది. పెద్ద అమౌంట్లు అయితే స్టాండింగ్ కమిటీలో కౌన్సిల్లో చేయించడం జరుగుతుంది. ఇరవై లక్షల లోపు అయితే కమిషనర్ గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ఇంకా చాలా వర్కులు ఇప్పుడు జరగాల్సిన వర్కులు ఇంకా నాలుగు ఉన్నాయి, టెండర్లు అయిపోయినాయి. ఆ నాలుగు కూడా త్వరలోనే కాంట్రాక్టులు వచ్చి మొదలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకోసారి చెప్తాం ఏంటంటే ప్రజల కోసం నన్ను ఎన్నుకున్నందుకు ఇక్కడ ప్రతి నిమిషం ప్రజల కోసం కష్టపడి పనిచేస్తాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి రైల్వే స్థలాల వివాదం కూడా పరిష్కరించడానికి కార్పొరేటర్ గా వైఎస్ఆర్ పార్టీ తరఫున అందరూ ఉంటారని చెప్పి మాజీ మంత్రివర్యులు మే మేయర్ గారు మేము అందరం కూడా కలిసికట్టుగా సపోర్టింగ్ ఇచ్చి ఇక్కడ స్థానిక ప్రజలకి అండదండలుగా ఉంటామని, ఇక్కడే ఉండేట్టుగా నిర్మించేట్టుగా వాళ్ళకి సహకారం అందిస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
Like, subscribe and press the bell icon for new updates.